రావాలండి కోలాటం. నేటి చివరి ప్రదర్శన నేటి వేదికలో తెలివి పుట్టిన భామ, చతుర్థ పీఠాధిపతి కహిన్షావాల కహిన్షావలి వారు రచించిన కల్కి భాగవతం నుండి.
తెలివి పుట్టిన భామ కలియందున నీకు కలికల్సియుండెనే ఓ భామ, ఓ భామ. తెలివి పుట్టిన భామ కలియందున నీకు కలికల్సియుండెనే ఓ భామ, ఓ భామ. హిమగిరి మీద ఇల్లు బట్టిన వాడు, హిమగిరి మీద ఇల్లు బట్టిన వాడు, సాగు వేడితి ఓ భామ, ఓ భామ. ఎక్కడి వాడే చక్కని వాడే, రిక్కల రాయని చొక్కగు మోమే. ఎక్కడి వాడో ఎక్కడ చూచినా అక్కడ నుండిన అందరి వాడే, అందరి వాడే. ఎక్కడి వాడే బుడి బుడి నడకలు చిడుముడి గెంతులు, కడువడి పరుగులాడుచు పాడుచు. బుడి బుడి నడకలు చిడుముడి గెంతులు, కడువడి పరుగులాడుచు పాడుచు. తడబడు మాటలు సుడిగొని తిరిగెడు, బుడుతను పట్టగ జడి మము కలుగునే. తడబడు మాటలు సుడిగొని తిరిగెడు, బుడుతను పట్టగ జడి మము కలుగునే. ఎక్కడి వాడే చక్కని వాడే, రిక్కల రాయని చొక్కగు మోమే. ఎక్కడి వాడు ఎక్కడ చూచినా అక్కడ నుండిన అందరి వాడే అందరి వాడే. ఎక్కడి వాడే. ఈ మంచు కొండల్లో ఈ మిట్ట పల్లాల, ఈ మంచు కొండల్లో ఈ మిట్ట పల్లాల, ఈ మబ్బు ఈ మాపు ఈ మార్గనే నుండి పోనా, ఈ ముసుగులోనే కలసిపోనా. ఈ మంచు కొండల్లో ఈ మిట్ట పల్లాల, ఈ మబ్బు ఈ మాపు ఈ మార్గనే నుండి పోనా, ఈ ముసుగులోనే కలసిపోనా. ఈ చెట్లు ఏ తీగ చేల ఏ పూల, ఈ చెట్లు ఏ తీగ చేల ఏ పూల, ఈ చిత్ర చిత్రాల చూచి సాగిపోనా, వేచి నేనై కలసిపోనా. ఈ చెట్లు ఏ తీగ చేలా ఏ పూల, ఈ చిత్ర చిత్రాల చూచినే సాగిపోనా, వేచి నేనై కలసిపోనా. ఈ గొడ్డు గుహలలో, ఈ గోగు పొదలలో, ఈ గొడ్డు గుహలలో, ఈ గోగు పొదలలో, ఈ గోరు వంకల మోగినే నుండిపోనా, ఈలాగు నేను దాగిపోనా. ఈ గొడ్డు గుహలలో, ఈ గోగు పొదలలో, ఈ గోరు వంకల మోగినే నుండిపోనా, ఈలాగు నేను దాగిపోనా. ఈ ఏటి దారుల్లో ఏ ఎల్గులే పుల్గు, ఈ ఏటి దారుల్లో ఏ ఎల్గులే పుల్గు, నీ ఇసుక పుంతల్లో నాయంతనే దూరిపోనా, నాయంత నేనై ఉండిపోనా. ఈ ఏటి దారుల్లో ఏ ఎల్గులే పుల్గు, ఈ ఇసుక పుంతల్లో నాయంతనే దూరిపోనా, నాయంత నేనై ఉండిపోనా. ఈ చంచు మూకల్లో, ఈ చిమ్మ చీకట్లో, ఈ చంచు మూకల్లో, ఈ చిమ్మ చీకట్లో, ఈ చట్టు బండల్లో నాచికో నుండిపోనా, దాచికో నుండిపోనా. ఈ చంచు మూకల్లో, ఈ చిమ్మ చీకట్లో, ఈ చట్టు బండల్లో నాచికో నుండి పోనా, దాచికో నుండి పోనా. ఈ ఏరు గాలిలో, ఈ అడవి వీధుల్లో, ఈ ఏరు గాలిలో, ఈ అడవి వీధుల్లో, ఈ ఆకు పొదలలో నే ఒంటిగా నిలిచిపోనా, నే రాయినై కలసిపోనా. ఈ ఏరు గాలిలో, ఈ అడవి వీధుల్లో, ఈ ఆకు పొదలలో నే ఒంటిగా నిలిచిపోనా, నే రాయినై కలసిపోనా. ఈ పంట కోలతో ఈ పొలము పండించి, ఈ పంట కోలతో ఈ పొలము పండించి, నా పాట చే జగము నే పాలనము చేయలేనా, నే నాలీషా నౌన కానా. ఈ పంట కోలతో ఈ పొలము పండించి, నా పాట చే జగము నే పాలనము చేయలేనా, నే నాలీషా నౌన కానా. ఈ మంచు కొండల్లో ఈ మిట్ట పల్లాల, ఈ మంచు కొండల్లో ఈ మిట్ట పల్లాల, ఈ మబ్బు ఈ మాపు ఈ మార్గినే నుండి పోనా, ఈ ముసుగులోనే ఈ మార్గినే నుండి పోనా, ఈ ముసుగులో ఈ మబ్బు ఈ మాపు ఈ మార్గినే నుండి పోనా, ఈ ముసుగులోనే కలసిపోనా. ఆ
శుభాకాంక్షలు. శ్రీమతి సత్యలక్ష్మి గారి బృందం కోలాటం ఎంతో చక్కగా ప్రదర్శించారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. సద్గురువర్యులు డాక్టర్ ఉమరాజ స్వామి వారు వారందరికీ కూడా గ్రూప్ ఫోటో తర్వాత ప్రసాదాలని అందజేస్తారు. ఈరోజు మొట్టమొదటి రోజు మహాసభల్లో నిర్వహించుకున్నటువంటి మన ఆధ్యాత్మిక సాంస్కృతిక